నమస్కారం జే న్యూస్ కి స్వాగతం చంద్రబాబు పై మండిపడుతున్న టీటీడీ ఉద్యోగులు మీరు రాజకీయ స్వలాభం కోసం టీటీడీని వాడుకోవద్దు అని చంద్రబాబుకు తేల్చి చెప్పిన ఉద్యోగులు టీటీడీ ఉద్యోగ కార్మిక సంఘాల గౌరవాధ్యక్షులు కందారపు మురళి ఓ ప్రకటనలో విమర్శించారు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన పద్ధతిలో జరిగింది అని నమ్మగలమా దీని అర్థం ఏంటి మీరు ఎవరి మీదో కోపాన్ని ఈ రకంగా బజారు పాలు చేయడం తప్ప టీటీడీ ప్రతిష్టని వెంకటేశ్వర స్వామి ప్రసాదానికి ఉన్నటువంటి నాణ్యమైనటువంటి లేదా ప్రసాదం పై మీద ఉన్నటువంటి పవిత్రతని మీరు అపవిత్రం చేయడం కాదా ఇది ఏ రకంగా సమంజసమైంది చంద్రబాబు నాయుడు గారు మీరు ఆలోచించండి ముఖ్యమంత్రి స్థాయిలో తప్పులు సరిదిద్దబడానికి మీరు ఈ రాష్ట్రం మొత్తానికి హెడ్గా ఉండేది తప్పులు కూడా చేస్తుంటే కఠినంగా శిక్షించండి లేదా వాళ్ళ మీద మీరు ఏమేమి చార్జెస్ ఫ్రేమ్ చేస్తున్నారు వాటి ఆధారంగా శిక్షించండి అదిగే కరెక్ట్ గాని ఈ రకమైనటువంటి మీ స్థాయిలో కొన్ని ఆరోపణల లాగా మీరు ప్రకటించేసి దాన్ని వివాదాస్పదం చేయడం దాని నుంచి లబ్ధి పొందాలన్నటువంటి ప్రయత్నం చేయడం అనేది ఏ రకంగానూ సమంజసమైనటువంటిది కాదు భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకోండి ఉద్యోగాల్ని అవమానపరిచే రీతిలో మీరు వ్యాఖ్యానాలు చేయబాకండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నారు మీరు ఎవరి మీద కోపంతో ఈ రకంగా చేయడం అని అంటే ఉన్న ఇంటికి నిప్పును తగలబెట్టుకున్నట్టుగా అవుతుంది అదేదో ఎలుకను పట్టకపోయి చూరు తగలబెట్టారని చెప్పే సామతుందే మీరు ఎవరినో పట్టుకోవాలని చెప్పే పేరుతో టీటీడీ ప్రతిష్టని బజారు పాలు చేయడం లేదంటే భక్తుల మహానోభావాలతో చలగాటమాడడం అనేది సమంజసమైనటువంటిది కాదు ఒక సుదీర్ఘ కాలం ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఈ జిల్లాలో పుట్టారు చంద్రగిరిలో ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి తిరుపతిలో చదువుకొని తిరుపతిలో అన్ని రకాలుగా రాజకీయాలు నేర్చుకొని ఈ రోజు ఈ ఉన్నత స్థానంలో ఉన్నారంటే మొదట బేస్ తిరుపతి అట్లాంటి తిరుపతి మీద అభాండాలు వేయడం లేదంటే ఈ రకమైనటువంటి వ్యాఖ్యానాలు చేయడం ఏ రకంగా సమంజసమైనటువంటిది ఎవరైనా మాకేమి పలా రక్షించాలా పలా నోళ్ళని అన్నటువంటి అజెండా మాకేమి లేదు టీటీడీలో జరుగుతున్నటువంటి వాటి మీద అనవసరమైనటువంటి తప్పుడు వ్యాఖ్యానాలు లేదంటే తప్పుడు ప్రచారాలు చేయడం వల్ల చిట్ట చివరికి ఎవరికి నష్టం జరుగుతుంది అల్టిమేట్ గా మళ్ళీ టీటీడీకే నష్టం జరుగుతుంది టీటీడీకి నష్టం జరగడం అంటే భక్తుల మనోభావాలు దెబ్బతీయడం లేదా దానికి దాని ఆధారంగా జీవిస్తున్నటువంటి ప్రజల యొక్క ఉపాధిని దెబ్బతీయడం తప్ప మరొకటి కాదనే విషయాన్ని తప్పనిసరిగా మీరు అర్థం చేసుకోవాలి తిరుపతిలో పుట్టి పెరిగి ఇక్కడ రాజకీయాలు చేస్తున్నటువంటి మానాటి వాళ్ళందరూ దాదాపు యాభై ఏళ్ళు ఇప్పుడు నాకు వయసు ఇంతకాలం అన్ని చూస్తున్నాం టీటీడీలో ఇట్లాంటివి జరగడానికి అవకాశం లేదు మేము దగ్గరగా చూస్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి తెలియదని అనుకోలేం ఇది సరైనటువంటిది కాదు మరొకసారి చంద్రబాబు నాయుడు గారు రివీల్ చేసుకోవాలి ఇట్లాంటి ఆరోపణలు ఏ రకంగానూ సమంజసం కాదు దాని మీద ఉపసంహరించుకొని ఇట్లాంటి వ్యాఖ్యానాలు భక్తుల మనోభావాలు లేదా ఉద్యోగులకి హట్టు చేసేటట్టుగా వ్యాఖ్యానాలు వద్దు అని చెప్పి నేను చంద్రబాబు నాయుడు గారికి సూచన చేయదలుచుకున్నాను సెలవు నమస్కారం